ఓం శ్రీమాత్రే నమః. శ్రీ రేణుకా మాతాయే నమః. రేణుకామాత యొక్క జన్మస్థలం మహారాష్ట్రలోని ముహుర్ అనేటువంటి పట్టణంలో ఒక విశేషమైన కొండపైన అమ్మవారు వెలసి మనల్ని ఆశీర్వదిస్తుంది. కొండపైకి చేరుకున్నాక మనం ఈ మెట్ల మార్గం గుండా అమ్మవారి దేవాలయానికి చేరుకోవాలి. కఠినంగానే ఉంటుంది ఆ మెట్ల మార్గం, కానీ అమ్మవారి నామాన్ని స్మరణ చేస్తూ వెళ్తే కనుక అమ్మవారి దేవాలయాన్ని చేరుకోవచ్చును. చూడండి, ఎంత శిఖరాగ్రంలో, ఎంత గొప్పనైన కొండపైన ఎంత పైభాగంలో ఉన్నామో మనకు అర్థమవుతుంది. ఇది అమ్మవారి దేవాలయంలోకి ప్రవేశించేటువంటి ద్వారము. ఈ ద్వారం గుండా మనం ప్రవేశించి ఆలయ ముఖ్యమైన స్థానంలోకి మనం చేరుకోవచ్చును. అదే కనిపిస్తున్నటువంటిదే అమ్మవారి యొక్క ప్రధానమైనటువంటి ఆలయం. భక్తజన సందోహం ఎక్కువగా ఉన్నప్పుడు ఆ లైన్ల మార్గంగా వెళ్తారు. గర్భాలయం వెనక భాగంలోని శిఖరము, గర్భగుడి, ఆలయం చుట్టూ ఉన్నటువంటి కొండలు, ఆ దూరంగా కనిపిస్తున్నటువంటి దత్తాత్రేయ స్వామి ఆలయము, అమ్మవారి యొక్క ఆలయానికి పక్కనే ఉపాలయాలు కూడా ఉంటాయి, అవి దర్శనం చేసుకోవచ్చును. ఇక్కడ మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో దేవతా విగ్రహాలకి సింధూరంతో అలంకరణ, సింధూర అలంకరణ చేస్తూ ఉంటారు. ఇది మనం దర్శనం చేసుకోవచ్చును. ఇక్కడే మనం సింధూరంతో, సింధూర వర్ణంలో ఉన్న దేవీ దేవతల అలంకరణతో మనకు దర్శనమవుతోంది. పరమేశ్వరుడి యొక్క దర్శనం ఇక్కడ మనకి ఆలయానికి పక్కనే ఉంటుంది, కొండపైన. అమ్మవారికి ప్రీతిగా అక్కడ ముఖ్యంగా తాంబూలం, తమలపాకులతో పాన్ అంటామే, ఆ తాంబూలాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అదే ప్రసాదంగా ఇస్తారు మనకి. అమ్మవారి నోట్లో పెట్టి నైవేద్యం పెట్టి మనకి ఆ ప్రసాదంగా ఇస్తారు. గర్భగుడి నుంచి మనకు బయటకి రాగానే ఆ పక్కనే ఇలా ఒక అతను చేస్తున్నారు కదా, తమలపాకుల్ని మొదలగు ద్రవ్యాల్ని వేసి రోల్లో వేసి దంచుతూ ఆ ప్రసాదం మహామృతంగా ఉంటుంది. అమ్మవారికి నివేదించి మనకి ఇచ్చిన తర్వాత మేమందరం స్వయంగా ఆ అనుభూతిని పొందాము. అక్కడ అమ్మవారికి ప్రీతిగా తాంబూలాన్ని తయారు చేస్తున్నారు. ఇక్కడే మనం కాలభైరవ స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి కాలభైరవ దర్శనం. విశేషంగా కాలభైరవుడి యొక్క ఆజ్ఞ తీసుకుని అమ్మవారిని దర్శనం చేసుకోవాలి మనం. అమ్మవారి యొక్క ఆలయ ద్వారములపైన ఉన్నటువంటి దేవీ దేవతలు రేణుకామాత యొక్క జన్మస్థలంగా ఇక్కడ చెబుతారు. అమ్మవారిని కనులారా దర్శించినంత మాత్రముననే మనకి అమ్మవారే స్వయంగా పలకరిస్తుందా అన్నంత అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇది గర్భగుడి బయట నుంచి ఈ చిన్న రంధ్రం ద్వారా ఇక్కడి నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చును మనం. అమ్మవారి యొక్క దర్శనాన్ని మనకు కలిగించేటువంటి.